భానుమతి ఆరాధ్యను పెళ్లిలో అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న ఆరాధ్య అయితే భానుమతి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సందేశ్ వాళ్ళ అమ్మ అయితే నువ్వు ఇక్కడే ఉంటే నా కొడుకు పెళ్లి సరిగ్గా జరగనివ్వవు, నువ్వు ఏం చేస్తావో ఏమో, నువ్వు ఇక్కడి నుండి మర్యాదగా బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే తనని తోసేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సందేశ్ వాళ్ళ అమ్మ మాత్రం తన్ని మెడ పెట్టుకొని మరీ బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇప్పుడైనా సరే వాళ్ళిద్దరూ చాలా చక్కగా పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసి అయితే తోసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గౌతమ్ వచ్చి తనని ఆపుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య వీడు ఇంకా వచ్చాడు, వీడే ఇంకా చూసుకుంటాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ గౌతమ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య గౌతమ్ రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే మీకు ఇప్పుడు తెలుస్తాయి నిజ నిజాలు ఏంటో, ఇప్పుడైనా బయట పెట్టు గౌతమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి గౌతమ్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఇప్పుడు నా గురించి కాదు, ఇప్పుడు ఏం చెప్తాడో వీడు వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.